Hi friends, welcome to Amma news. అంతర్జాతీయ drugs అబ్యూజ్డ్ డే సందర్భంగా కందుకూరు న్యాయవాదుల ఆధ్వర్యంలో పట్టణంలోని BR Oxford IIT and medical academy junior కాలేజీలో బుధవారం విద్యార్థులకు అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కందుకూరు సివిల్ జడ్జి పూర్ణిమాదేవి పాల్గొని విద్యార్థులకు drugs, మాదక ద్రవ్యాల వాడకం వలన జరిగే నష్టాలను, వాటికి అలవాటు పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలను పిల్లలకు తెలియజేశారు. అదేవిధంగా బిఆర్ ఆక్స్ఫోర్డ్ విద్యా సంస్థల వారి శ్రీ వివేక డిగ్రీ కాలేజ్ ఆధ్వర్యంలో ఎన్సీసీ క్యాండిడేట్స్ విద్యార్థిని విద్యార్థులతో కళాశాల నుండి పట్టణంలోని పోస్టాఫీస్ సెంటర్ వరకు యువతలో మాదక ద్రవ్యాల వలన కలుగు నష్టముల గురించి చైతన్యం తీసుకురావడానికి స్లోగన్స్తో ర్యాలీ చేపట్టి మానవహారం నిర్వహించారు.
విద్యార్థుల్లోనూ ప్రజల్లోనూ చట్టపరమైనటువంటి అవగాహన కల్పించడం మా ఉద్దేశం. అందువల్ల మీరు జాగ్రత్తగా ఉండాలని, మీకు ఇచ్చిన పేరెంట్స్ ఇచ్చినటువంటి మీ గురువులు, ప్రిన్సిపాల్ గారు, ఈ కాలేజీ కరస్పాండెంట్ గారు, మీకు బోధించే గురువులు, వీళ్ళందరి యొక్క స్థాయిని గౌరవాన్ని నిలబెట్టాలంటే మీరు ఎలాంటి మాదక ద్రవ్యాలకు అలవాటు పడకుండా జాగ్రత్తగా మీ జీవితాన్ని సద్వినియోగం చేసుకోవాలని నేను మనసారా మా మండల లీగల్ సర్వీసెస్ కమిటీ తరఫున నా వ్యక్తిగతంగా మిమ్మల్ని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు కందుకూరు మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ ద్వారా మీ ముందుకు మేము డ్రగ్ అబ్యూజ్ అనే విషయాన్ని తెలియజేయడం కోసం మా ప్రిన్సిపల్ జూనియర్ గారు సివిల్ జడ్జి గారైన పూర్ణిమాదేవి గారు ఆధ్వర్యంలో ఈ అవేర్నెస్ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరుగుతుంది. అడ్వకేట్స్ అయిన హరికోటేశ్వరరావు గారు, సంపత్ గారు, మిగతా అడ్వకేట్స్ అంతా కూడా ఈ అవేర్నెస్ ప్రోగ్రాంకి విచ్చేయడం ఎంత సంతోషకరమైన విషయం. ఇందులో ముఖ్యంగా మీకు మేము తెలియజేయాల్సింది ఏంటంటే డ్రగ్ అబ్యూస్ అంటే ఏంటి. ఇప్పుడు మన సార్ చెప్పినట్టు మాదక ద్రవ్యాల వినియోగం వలన వచ్చే దుష్పరిణామం సార్ చెప్పారు. కానీ అది యూజ్ చేస్తే లేదా దాన్ని మీరు కలిగి ఉన్న వచ్చే నష్టం ఏంటనేది నేను చెప్తాను.
మాదక ద్రవ్యాన్ని మీకు తెలిసో తెలియకో మీ జోబులో ఉన్న, మీతో పాటు ఎవరైనా మీ బండి మీద వచ్చినా వాళ్ళ దగ్గర కలిగి ఉన్న మిమ్మల్ని కూడా జైల్లో పెట్టేస్తారు. అది నాకు తెలియదండి, నేను దాంతోపాటు నాకు సంబంధం లేదు అంటే ఎవరైనా దోవన పోతా పోతా అయ్యా మీ బండి కొంచెం నాకు అక్కడ దాకా తీసుకెళ్ళి దించండి అని అడుగుతారు. మీరు తెలియక ఎక్కించుకుంటారు. ఎక్కించుకున్నా కూడా వాళ్ళ దగ్గర ఏదైనా ఈ గుడుంబా కానీ, ఈ గంజాయి కానీ, నల్లమందు కానీ, కొకైన్ కానీ, హెరాయిన్ కానీ ఇవన్నీ కొంటే మినిమం 10 సంవత్సరాలు జైలు శిక్ష పడుతుంది. బెయిల్ రావడానికి కూడా 90 రోజుల నుంచి 120 రోజులు పడుతుంది. ఇది చట్టానికి ఒక పక్క. చట్టం రెండో పక్క ఏం చెప్తుందంటే యువత తెలియకుండా దానికి వశం అవుతున్నారు కాబట్టి ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టి మిమ్మల్ని అందరినీ దాని వైపు పోకుండా, మిమ్మల్ని అంటే మీరు అనుకోవద్దు, మమ్మల్ని ఏంది ఇలా కూర్చోపెట్టి దాని గురించి వెళ్తున్నామని ఎవరు అనుకోవద్దు. ఇది ఏంటంటే అవేర్నెస్ ప్రోగ్రామ్ మాత్రమే. ఇది మీ ఫ్రెండ్ సర్కిల్ కానీ మీ వాళ్ళకి కానీ అందరికీ కూడా తెలియజేయండి. కారణం ఏంటంటే మాదక ద్రవ్యాల వినియోగం వల్ల వచ్చే నష్టము మరియు చట్టపరంగా తీసుకునే చర్యలు, ఈ రెండింటిని గురించి వివరించడానికే వచ్చాం ఈరోజు. ఈ మాదక ద్రవ్యాల వినియోగం వల్ల ఏమవుతుందంటే మన సీనియర్ సార్ చెప్పినట్టు చిన్న మెదడు దెబ్బతింటుంది, బాడీ మన కంట్రోల్లో ఉండదు. అవి పీల్చడం వల్ల లంగ్స్ పాడవుతాయి, తర్వాత లివర్ పాడవుతుంది, దాని ఎఫెక్ట్ వల్ల కిడ్నీస్ పోతాయి. ఈ టోటల్ బాడీ ఫెయిల్యూర్ అయిందంటే ఆటోమేటిక్గా మనిషి చనిపోవడానికి చాలా దగ్గర రోజులు అవుతాయి. అది ఇంకో పెద్ద సమస్య ఎక్కడొస్తుందంటే మెయిన్ చిన్నపిల్లల్ని టార్గెట్ చేస్తారు దాన్ని నమ్ముకోవడం కోసం. చిన్నపిల్లల్ని ఎలా టార్గెట్ చేస్తారు? మీరు ఏదైతే ఇష్టంగా తింటారో దాంట్లోనే పెడతారు, దాని నుంచి మీకు అలవాటు చేస్తారు. ఉదాహరణకు ఐస్ క్రీమ్ కానీ, ఒక ఐస్ క్రీమ్ ఏదైనా బాగుంది అనుకోండి, అందరూ అక్కడికి వెళ్ళి తింటారా తినరా? అలాగే ఒక పానీపూరి ఆ వాటర్లో కలిపితే వాడి దగ్గరికి వెళ్ళి కొనుక్కుంటారు, మిగతా వాళ్ళ దగ్గరికి వెళ్ళరు. మీరు ఎప్పుడైనా ఒక ఐటెం రెండోసారి తినాలి అనిపించిందంటే దాని గురించి మీరు ఆలోచించాలి, ఇదేదో తేడాగా ఉంది, ఇందులో ఏదో మనకి ఇష్టమైనటువంటిది ఎక్కువ కలిసి ఉంది అంటే దాంట్లో ఏ డ్రగ్ కలిసింది. మీరు ఎప్పటి నుంచి దాని గురించి ఆలోచించడం మొదలు పెడితే you are the first citizen అనమాట. అందువల్ల మీరు వాటిని అవాయిడ్ చేయండి. మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ మీకు తెలిసిన వాళ్ళకి కానీ అవేర్నెస్ క్రియేట్ చేయండి, ఇలాంటివి ఏది చెయ్యొద్దు, దీనివల్ల వచ్చే దుష్పరిణామం అది. మాకు మా కోర్టులో నుంచి జడ్జి గారు లాయర్లు వచ్చి మాకు ఈరోజు తెలియజేశారు కాబట్టి ఈ విషయం మీద మనం అంతా జాగ్రత్తగా ఉండాలని చెప్పి మీరు ఇప్పటి నుంచే సమాజంలో మీరు కూడా ఒక పార్ట్, స్టూడెంట్స్ అంటే మీరే సమాజాన్ని డెవలప్ చేయాలి. ఈ అవకాశం ఇచ్చిన నాకు మా జడ్జి గారైన పూర్ణిమ మేడం గారికి, మా సీనియర్ అడ్వకేట్ హరికోటేశ్వరరావు గారికి, మిగతా న్యాయవాదులకి, కరస్పాండెంట్ నరేంద్ర గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు కొత్తగా లాస్ వచ్చాయి, చాలా చేంజెస్ వస్తున్నాయి రేపు జూలై నుంచి. ఈ డ్రగ్ అబ్యూస్ కేసెస్లో మీరు ఎవరైనా ఇన్వాల్వ్ అయినా, మీ పొజిషన్లో ఉన్నా, ఈ మధ్య కాలంలో ఎక్కువ పిల్లల నుంచే ఒకరి నుంచి ఒకరికి చేంజెస్ అవుతున్నాయి అన్నది న్యూస్లో మీరు చూస్తున్నారు, అందరు చూస్తున్నారు. మీరు మీ ఎడ్యుకేషన్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. ఇలాంటి కేసెస్లో అలా మీరు జాయిన్ అయ్యారనుకోండి, మీ ఫ్యూచరు మీకు మళ్ళీ ఏదైనా జాబ్స్ రావడానికి వాటన్నిటికీ ఈ క్రైమ్ హిస్టరీ ఉన్నదనుకోండి, మీ లైఫ్స్కి ఇబ్బంది అవుతుంది. సో మీరు మీ పేరెంట్స్ మిమ్మల్ని దేనికి పంపారో అది చూసుకొని మీరు బాగా మీ ఫ్యూచర్ బాగుండాలని నేను కోరుకుంటున్నాను.
పూర్ణిమ మేడం గారికి అండ్ మిగతా లాయర్స్ గారు అందరికీ గుడ్ మార్నింగ్. ఈ అవకాశం మన కాలేజీకి కల్పించిన, అంటే మనకు ఆల్రెడీ పేరెంట్ శర్మ సార్కి మేడం వాళ్ళందరికీ కూడా thanks చెప్పుకుంటున్నాను. ఇప్పుడు మేడం వాళ్ళు కానీ సార్ వాళ్ళు కానీ చెప్పిన అన్నీ కూడా మీకు తెలియని కాదు. డైలీ మీరు ఎక్కువ వాట్సాపు లేకపోతే మీ అకౌంట్ కానీ ఇవన్నీ చూస్తూ ఉంటారు. ఇవన్నీ చెప్పుకోవడానికి వినడానికి బాగానే ఉంటాయి, కానీ ఒకసారి మనం దానికి ఎడిట్ అయినా ఫ్రెండ్స్ ఏదో చెప్తుంటారు. అంటే ఇప్పుడు ఇంటర్మీడియట్లు కాక అయిపోయిన తర్వాత కూడా బీటెక్లో కూడా, అంటే హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్ళినా కూడా అన్ని సెక్టార్లు ఎక్కువగా ఉంటుంది. అంటే ఈ కల్చర్ అనేది ముందు ముందు ఎలా పోతే ఎలా ఉంటుంది అనేది కూడా ఊహించుకుంటే ఎంతో భయంకరంగా ఉంటుంది. చేసేటప్పుడు ఏదైనా ఒక తప్పు పని చేసేటప్పుడు లేదా పక్కన ఫ్రెండ్ ఎంకరేజ్ చేసేటప్పుడు మీ తల్లిదండ్రులను ఒకసారి గుర్తు చేసుకోండి. మనం ఈ తప్పు చేయటం వలన మనకి ఎంత లాస్ అవుతుంది, మన ఫ్యామిలీ ఎంత లాస్ అవుతుంది. ఇప్పుడు చెప్పినవన్నీ కూడా మీకు సంబంధించినవి, మీ ఫ్యామిలీకి సంబంధించినయే. అంటే ఏదైతే జీవితం ఉందో చాలా ఉన్నతమైనది. ఈ మానవ జన్మ అనేది ఎంతో అదృష్టంతో అయితేనే మనకు వస్తుంది. మీరు వచ్చిన గోల్ని నెరవేర్చుకుంటూ మీ పక్కన ఫ్రెండ్స్ ఎవరన్నా దీన్ని ఎంకరేజ్ చేస్తుంటే మన కొలీగ్స్ కానీ లేకపోతే మన వేరే కాలేజీ ఫ్రెండ్స్ అయినా కానీ, ఎందుకంటే ఇంటర్మీడియట్ సెక్టార్లో కూడా చాలా దిక్కులో వింటా ఉన్నాము, బానిసలైపోయి మైండ్ సెట్ సరిగా లేక విపరీతమైన కోపం వచ్చి ఇంట్లో తల్లిదండ్రుల మీద కానీ సమాజంలో కానీ తిరగబట్టడం జరుగుతుంది. ఇవన్నీ చాలా మనం తలుచుకుంటే బాధాకరమైన విషయాలన్నా ఇవన్నీ ఆలోచించుకోండి. ఈ కెరీర్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు వచ్చిన గోల్ టార్గెట్ పెట్టుకొని, నాకు తెలిసి ఏంటంటే ఏం కాదులే అని చెప్పి ఫస్ట్ స్టార్ట్ చేపిస్తారు. ఏదైనా కూడా బ్యాడ్ అనేవి ఏవైనా కూడా స్టార్టింగ్లో చాలా బ్రహ్మాండంగా ఉంటాయి, ఊహల్లో తేలినట్టు ఉంటుంది, గాల్లో తేలినట్టు ఉంటుంది. కానీ తర్వాత జీవితం అనేది సర్వనాశనం అవడానికి అదే మొదటి మెట్టు అవుతుంది. ఆ చెప్పేటప్పుడు ఆ ఫ్రెండ్కి మీరు ఎంకరేజ్ చేయకుండా మీరు చెప్పండి, అరే నాన్న కరెక్ట్ కాదు, నీ వెనక ఇంతమంది ఉన్నారు, నువ్వు వచ్చింది ఎందుకు అని మీరు మీరు మోటివేషన్ చేసుకుంటే సమాజం అనేది ఒకరి నుంచి ఒకరు మనం ఎడ్యుకేట్ చేసుకోవచ్చు. సో ఆ ఫ్రెండ్స్కి దూరంగా ఉంటూ రేపు మీరు హైయర్ స్టడీకి వెళ్ళినా కూడా ఇట్లాంటి వాటిని అవాయిడ్ చేసుకొని మీరు మీ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకొస్తారని మళ్ళీ వన్స్ అగైన్ మనకి అవకాశం ఇచ్చిన మీరు ఇంత ఓపికగా కూర్చున్నందుకు కూడా అందరికీ హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మేడం గారికి, జడ్జి అండ్ మిగతా స్టాఫ్ కూడా thank you sir. Oxford విద్యా సంస్థ తరపున ఈ అవకాశం ఇచ్చినందుకు మా మేనేజ్మెంట్ తరపున once again thank you sir, thank you so much.
ఒక్కరు drugs కానీ లేకపోతే గుట్కాలు కానీ ఇవన్నీ తీసుకోకూడదని కోరుచూ ఈ ర్యాలీ నిర్వహించడం జరిగినది.
ఈరోజు అంతర్జాతీయ drugs డే సందర్భంగా Shri Viveka degree college NCC cadets, విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులందరూ కూడా ఈ drugs వ్యతిరేక దినోత్సవంలో పాల్గొని ఈ డ్రగ్స్ని అరికట్టాలనే ఉద్దేశంతో ఈ రాష్ట్రానికి కానీ ఈ దేశానికి కానీ నేటి పౌరులే రేపటి పౌరులు అనే విధంగా ఈ దేశాన్ని తీర్చిదిద్దే పౌరులు యువతులే కాబట్టి యువతల్లో మంచి చైతన్యాన్ని తీసుకొచ్చి మంచి ఆరోగ్యాన్ని, ఆహ్లాదకరమైన జీవితాన్ని వాళ్ళకి అందించాలనే ఉద్దేశంతో మన ప్రధానమంత్రి మోడీ గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈరోజు మన కందుకూరు గ్రామంలో ఈ మత్తు వ్యతిరేక దినోత్సవాన్ని మా వివేకా డిగ్రీ కాలేజీ ఆధ్వర్యంలో జరుపుకుంటున్నాం. మేమందరం కూడా ఈ సందర్భంగా ఒక ప్రామిస్ చేస్తున్నాం. మా కళాశాల నుండి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా క్రమశిక్షణతో ఈ రోజు నుంచి మత్తు యొక్క పదార్థాలని అన్నిటిని కూడా నిషేధిస్తామని చెప్పి ఈ ర్యాలీ సందర్భంగా తెలియజేస్తూ thank you sir.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.